హలో ఎవ్రీవన్, ఈరోజు పిల్లల లంచ్ బాక్సుల్లోకి అయితే వంకాయ ఆలుగడ్డ కర్రీ వండాను. నేను ఎప్పుడు చేసినా ఇదే విధంగా అయితే చేస్తాను. మొన్న మా ఇంటికి పోయినప్పుడు మా అమ్మ అయితే వంకాయలు బీరకాయలు పంపిందని చెప్పినగా మొన్నటి వీడియోలో. ఆ వంకాయలు మసాలా కర్రీ చేద్దామనుకుంటే మా ఆయనేమో ఆలుగడ్డలు ఉన్నాయిగా, సరేలే ఇంకా నా చేతి గుత్తి వంకాయ నచ్చకనే నువ్వు ఇట్లా ప్లాన్ చేశావు అన్నాను. నవ్వుతూ పోయాడు. అంటే దాని అర్థం ఇక ఏం గుత్తి వంకాయ చేస్తే ఆయనకి ఇష్టం లేదన్నమాట. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంకా మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి, నిన్న మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోవడం అయితే జరిగింది. మా అమ్మైనా మా అత్తమ్మైనా వట్టి చేతులతో పంపరు ఇంటికి. కూరగాయలు లేదా ఇంకా పిల్లలకి ఏదైనా స్నాక్స్ లాంటివి అయితే ఇచ్చి పంపుతారు. నిన్న అత్తమ్మ అయితే పూరీలు, మక్కగారెలు, కరివేపాకు, బోడకాకరకాయలు అయితే పంపించింది. మా పొలం దగ్గర మా మామయ్య బోలెడన్ని చెట్లు పెంచుతున్నారు. బోడకాకరకాయలు ఈ సీజన్లోనే వస్తాయి కాండి. సో మాకు ట్వంటీ డేస్ బ్యాక్ అయితే ఒకసారి పంపారు, మళ్ళీ ఇప్పుడు వెళ్తే పంపింది. టూ డేస్ జర్నీతో అయితే చాలా టైర్డ్ అయిపోయాను, ఫుల్ హెడేక్ వస్తుంది. ఓకేలేండి, నా ఆలు వంకాయ కర్రీ నచ్చితే ఒక లైక్ వేసి పోవచ్చుగా. Thank you, thank you so much.